హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కడున్నాను అనుకుంటున్నారా? మొన్న సిద్దిపేటలో డైనోసార్ పార్క్ చూసాం కదండి. ఇంకా ఆ వీడియో అనమాట ఇది. చూసారా, డైనోసార్స్ నిజంగా ఉన్నట్టే అనిపిస్తుంది కదా చూస్తుంటే. నాకైతే అదే థ్రిల్లింగ్ అనిపించిందండి. నేను ఇంకా జురాసిక్స్ పార్క్ మామూలు డైనోసార్ సినిమాస్ అయితే చూసాను కానీ ఇలా అయితే చూడలేదండి. ఇలా పార్కులో ఇలా సెట్టింగు, ఇలా 3D setting చేస్తారని అయితే నాకైతే తెలియదన్నమాట. లోనకెళ్తే ఒక ప్రపంచం అండి. నాకైతే ఈ లోకంలోంచి ఇంకో లోకంలోకి వెళ్ళామా, ఇది ఒక ప్రపంచమా అన్నట్టుగా అనిపించిందండి. నా థ్రిల్లింగ్ కానీ, నా ఎక్స్ప్రెషన్స్ కానీ, నా ఎక్స్పీరియన్స్ కానీ ఎలా అంటే నేను మాటల్లో చెప్పలేనన్నమాట. అంతా బాగుంది. ఇంకా అక్కడ అంతా డైనోసార్ సౌండ్స్ అండి, అసలు ఏమీ వినిపించట్లా. వాయిస్ ఓవర్ ఇచ్చాను కానీ నాకు ఏమీ అర్థం అవ్వట్లా. ఇంకా అందుకని నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. ఎందుకంటే వైలెంట్ వాయిస్ కదండి, కొంచెం బాగోదేమో అని నా వాయిస్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా అక్కడ చూసారా, అదొక రకమైన పక్షుల్లాగా ఒక డైనోసార్స్ అనమాట. మీరు ఆల్రెడీ సినిమాలో చూసే ఉంటారు కదండి. చాలామందికి ఈ సినిమాలంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. అందులో కూడా నేను ఒక దాన్నండోయ్, నాకు కూడా అంతే అనమాట. ఇంకా అక్కడ ఉన్నంతసేపు మరొక ప్రపంచమా అన్నట్టుగా అనిపించింది నాకైతే. ఇంకా వాళ్ళైతే వీడియో తీసుకోవడానికి అక్కడక్కడ కొంచెం సేపు అయితే ఆపారు. చూసారా అండి వాటి ఎక్స్ప్రెషన్స్. మనము ట్రైన్ కదిలితేనే వాటి ఎక్స్ప్రెషన్స్ వస్తాయి అన్నమాట. ఇదొక చూడండి, లైటింగ్ చూడండి, లోనైతే లైటింగ్ లేదు. ఇంక ఇదంతా ఒక సెట్టింగ్ అనమాట. అంటే అక్కడ ఒక మంటలు ఉన్నట్టుగా దారి పొడవునా ఇటు సైడు అటు సైడు సెట్టింగ్ అనమాట. చూడండి, అదొక లాలాజలం చూసారా, లాలాజలం ఉంటది కదండి, చాలామందికి తెలిసే ఉంటదన్నమాట. అవి ప్రవహిస్తుంటే ఎలా ఉంటది అలాంటిదన్నమాట ఇదైతే. ఇటు సైడు అటు సైడ్ అయితే పెట్టారండి ఆ సెట్టింగ్ అయితే. ఇంకా ఇటు సైడు అటు సైడు డైనోసార్స్ అనమాట. అంటే గాడ్జిల్లాస్, డైనోసార్స్ చాలా పేర్లు ఉన్నాయండి, చాలా రకాలు ఉన్నాయి. వాటిల్లో కూడా ఎన్ని రకాలు ఉన్నాయండి, ఎన్ని రకాలు ఉన్నాయా అని నాకే ఇప్పుడే అర్థమవుతుందండి. నేను చూసాకే నాకు అర్థమైందనమాట. కాకపోతే కొంచెం వీడియో క్లారిటీ ఉండకపోవచ్చు. ఇంకా అక్కడ అదిగోండి చూసారా, అదిగోండి అది ఎంత దగ్గర అంటే మీకు అర్థమవుతా ఉండుండిద్దండి. నేను వీడియో తీస్తున్నాను కదా, అంత దగ్గరగా వస్తదనమాట. గుడ్డులో ఉంది చూడండి. అది నిజంగా నా దగ్గరికి వచ్చేసిందా, మన దగ్గరికి వచ్చేసిందా, అమ్మో అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. మా పాప అయితే ఫుల్ భయపడింది అనమాట. అవి ఓన్లీ బొమ్మలే అని అయితే నేనైతే బుజ్జగించాను మా పాపనైతే. చూసారా, ఇంకా కొంచెం సిస్టర్ కూడా కొంచెం భయం అంటే భయం కాదు, కొంచెం అలా ఏంటో అలాగ అనిపించింది అనమాట తనకు కూడా. ఇంకా నేను కూడా వీడియో తీసా. నాకు అంటే నేను ఆల్రెడీ నాకు చెప్పాను కదండి నాకు ఈ సినిమాలంటే చాలా ఇష్టమని. నాకంతా ఏమనిపించలేదు. కాకపోతే ఇష్టంగా వెళ్ళాను కాబట్టి చక్కగా చూడటానికి బాగుంది అనిపించింది నాకైతే. ఇలా చాలామంది వీడియోస్ అయితే తీశారంట ఇక్కడ. వాళ్ళైతే బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు మాకైతే దీని గురించి, పార్క్ గురించి. వాళ్ళైతే <clears throat> request కూడా చేశారనమాట, వీడియో పెట్టండి మేడం మా పార్క్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఇంకా వేరే వాళ్ళు ఇంకా వేరే వస్తారు కదా, ఇంకా వాళ్ళు కూడా మీకులాగే ఎంజాయ్ చేస్తారు మేడం అన్నట్టుగా చెప్పారనమాట. ఇటు చూసారా, ఇక్కడి నుంచి ఒకటి వస్తుందన్నమాట. మనం ఫస్ట్లో చూసాం కదండి ఒకటి, ఫస్ట్ వీడియోలో ఒకటి పెట్టాను నేను, 3D అనమాట. మా పాప నుంచొని ఫోటో దిగింది సెట్టింగు, అదే సెట్టింగ్ మళ్ళీ ఇక్కడ వస్తుంది. ఇంక ఇది అటు ఇటు తిరుగుతా అన్ని దారుల్లో తిరిగి వచ్చినట్టుగా కనిపిస్తుంది అనమాట మనకి. ఇదొక సెట్టింగ్ అనమాట. ఎవరు చేసారో, ఎవరు ఇలా ఇది చేశారో కానివ్వండి, అంటే సెట్టింగు ఇదంతా చేశారో కానండి, వాళ్ళకైతే <laughs> చాలా హ్యాట్సప్ చెప్పుకోవాలి నేనైతే. అక్కడ నిజంగానే ఉంది, నా దగ్గరికి వస్తుంది అన్నట్టుగా అనిపించింది నాకైతే. అక్కడి నుంచి చూస్తుంటే అలా అనిపించింది అనమాట. ఇదంతా మొత్తం 3D అంట, సూపర్గా ఉందండి, నాకైతే నచ్చింది. కాకపోతే మా వారు రాలేదండి, నన్ను పాపనే పంపించారనమాట. ఇంకా సిస్టర్ అనమాట, నేను సిస్టర్, మా అమ్మాయి అనమాట. ఇంకా చూడండి ఎలా ఉన్నాయో అవి, చూడండి ఎలా నోరు తెరుస్తున్నాయో. <laughs> వామ్మో అనిపించిందండోయ్ నాకైతేను. ఇంకా మీరెవరన్నా సిద్దిపేటలో ఉన్న వాళ్ళైతే చక్కగా వెళ్ళి 15 రూపీసేనండి దీనికైతే ఛార్జ్ పడుతుంది, ఎక్కువ అవసరం లేదండి. మీరు వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చని నేనైతే అనుకుంటున్నాను అనమాట. చాలా బాగుంది, నాకైతే నచ్చిందండి. మీలో చాలామంది ఉంటారు కదా ఆ ఊర్లో ఉన్న వాళ్ళు, ఇక్కడి నుంచి ఎవరన్నా టూరిస్టు ప్లేస్కి వెళ్ళాలనుకుంటే మటుకి అక్కడికైతే వెళ్ళండి. నాకైతే బాగా నచ్చిందనమాట. ఇంకా అందుకే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అక్కడికి వెళ్ళమని. కొంచెం చీకటి అండి, అందుకే మీకు కనిపించట్లేదు అనమాట. ఇంకా అక్కడ లైట్ ఫోకసింగ్ లేదు, అందుకే కనిపించట్లేదు మీకైతే. ఇంక ఇది ఒకటి అనమాట. ఇది ఒక గాడ్జిల్లా సింబల్. అన్ని రకాలండి, అన్ని రకాలైతే ఉన్నాయి అనమాట. ఎన్ని రకాలు ఉన్నాయి అనేది నాకే భయం వేసిందండి. ఇంకా మేమైతే వచ్చేసామన్నమాట, అయిపోయింది మా థ్రిల్లింగు, మా ఎక్స్ప్రెషన్స్, మా ఫీలింగ్స్ అన్నీ మేము అక్కడ ఉన్న ఆయనకైతే చెప్తున్నాము. ఆయన కూడా చెప్తున్నాడు, మేడం ఇలా ఉంటుంది, మేడం ఇలా ఉంటుంది అన్నట్టుగా అయితే ఆయన చెప్తున్నాడు అండి. ఇంకా నాకైతే నచ్చిందనమాట, సూపర్ నచ్చింది నాకు కూడా. ఓకే మరి బాయ్ అండి.